సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
మామూలుగా కొత్త శుక్రవారం వస్తుందంటే మూవీ లవర్స్ ఆసక్తిగా ఎదురుచూస్తారు. థియేటర్లకు వెళ్ళి ఏ సినిమాలు చూడాలనే ప్లాన్లో ఉంటారు. కానీ ప్రతి ఫ్రైడే అలా కనిపించడం లేదు. ఒకసారి నీరసంగా, మరోసారి బీభత్సం అన్నట్టుగా పరిస్థితులు మారిపోతున్నాయి. డిసెంబర్ పంతొమ్మిది అలాగే కనిపిస్తుంది. కౌంట్ పరంగా చూసుకుంటే చెప్పుకోదగ్గ మూవీస్ ఉన్నాయి. వీటిల్లో ఏవి ప్రేక్షకులను రప్పిస్తాయనేది సస్పెన్స్ గా మారుతుంది. ముఖ్యంగా చిన్న సినిమాలు ఈ విషయంలో పడుతున్న ఇబ్బంది అంతా ఇంత కాదు. కంటెంట్ మీద నమ్మకం ఉన్న టాక్ ఎలా వస్తుందనే టెన్షన్ వాళ్ళను నలిపేస్తుంది. ముందుగా కాస్టింగ్ పరంగా ఆసక్తి రేపుతున్న గుర్రం పాపిరెడ్డికి చేస్తున్న వెరైటీ పబ్లిసిటీ అంతో ఇంతో జనం దృష్టి దీని మీద పడేలా చేస్తుంది. బ్రహ్మానందం అలాంటి సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్ అండగా నిలబడ్డారంటే ఏదో మ్యాటర్ ఉందని అర్థమవుతుంది. నరేష్ అగస్త్య, ఫరియా అబ్దుల్లా జంటగా నటించిన ఈ క్రైమ్ ఎంటర్టైనర్ లో యూత్ కాస్టింగ్ పెద్దదే ఉంది. సకుటుంబానం అనే మరో చిన్న సినిమా ఇదే రోజు వస్తుంది. రామ్ కిరణ్, మేఘ్ ఆకాష్ లీడ్ పేరుగా రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం, శుభలేఖ సుధాకర్ లాంటి సీనియర్లు చాలానే ఉన్నారు. మణిశర్మ సంగీతం అందించడం మెయిన్ అట్రాక్షన్ గా చెప్తున్నారు. హెబ్బా పటేల్ ప్రధాన పాత్ర పోషించిన మరియో కూడా రేస్ లో ఉంది. ఇవి కాకుండా ఫైటర్ శివ, జగన్నాథ్ అనే మరో కొన్ని సినిమాలు తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాయి. Sobhan Babu ever green classic Soggadu యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సురేష్ ప్రొడక్షన్ సంస్థ గ్రాండ్ గా రీ రిలీజ్ చేస్తుంది. అందాల నటుడి అభిమానులు దీని పట్ల బాగా ఎగ్జైట్మెంట్ తో ఉన్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ శివాజీని ఒక రోజు ఆలస్యంగా డిసెంబర్ ఇరవై థియేటర్లకు తీసుకొస్తున్నారు. తమిళనాడులో పడయప్ప ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ శివాజీ ఏమైనా మ్యాజిక్ చేస్తుందేమో చూడాలి. ఇవన్నీ ఒకెత్తైతే Avatar three fire and ash మరో ఎత్తు. ప్రపంచంలోనే అత్యంత క్రేజీ సీక్వెల్లో ఒకటైన ఈ విజువల్ గ్రాండియర్ మీద ఇండియాలో పెద్ద ఎత్తున హైప్ ఉంది. మన దేశం నుంచే కనీసం ఐదు వందల కోట్ల గ్రాస్ వసూలు చేయొచ్చని ట్రేడ్ అంచనా వేస్తుంది. అడ్వాన్స్ బుకింగ్స్ చాలా స్పీడ్ మీద ఉన్నాయి. ముందు చెప్పుకున్న తెలుగు స్ట్రైట్ సినిమాల మొదటి షోల కోసం ఫుల్ అవుతాయో లేదో గ్యారెంటీ చెప్పలేం, కానీ Avatar three first day tickets మాత్రం ఖచ్చితంగా సోల్డ్ అవుట్ అవుతాయి. ఇది కాకుండా tollywood నుంచి ఇంకే మూవీస్ విన్నర్ గా నిలుస్తాయో చూడాలి.